హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో శ్రీకాంత్ తనయుడు రోషన్ నటించిన ఛాంపియన్, టాలీవుడ్ యంగ్ హీరో కార్తిక్ ఆర్యన్, అనన్య పాండే కలిసి నటించిన మూవీ తు మేరా my Tera main Tera తు మేరీ, కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్ నటించిన మార్క్, అలాగే మలయాళ మూవీ అంజు వర్గీస్, ప్రియా ముకుందన్ నటించిన సర్వం మాయా, ఇక నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 తాండవం. ఈ మూవీస్ ఇప్పటివరకు ఎలాంటి కలెక్షన్ సాధించారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాలీవుడ్ యంగ్ హీరో శ్రీకాంత్ కొడుకు రోషన్ నటించిన లేటెస్ట్ మూవీ ఛాంపియన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. మూవీ నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 2.15 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ నాలుగో రోజు 2.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 2.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 4 రోజుల్లో 6.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక టోటల్ ఇండియాలో అయితే 8 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఇండియా వైడ్ గా 9.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఓవర్సీస్ లో 1.25 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 11.30 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 12 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో కార్తిక్ ఆర్యన్ నటించిన తు మేరా my Tera main తు మేరీ ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా కూడా కొంచెం పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ నాలుగో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 6 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 6.70 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇండియా వైడ్ గా 24 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే గ్రాస్ 28.30 కోట్లు, అలాగే ఓవర్సీస్ లో 5 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా 33.30 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకొని దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మరి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 90 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 66 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే సాధించాల్సిన అవసరం ఉంది. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ స్టార్ హీరో కిచ్చా సుదీప్ నటించిన లేటెస్ట్ మూవీ మార్క్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. మూవీ కన్నడలో నాలుగో రోజు 3.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే తమిళనాడులో 5 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఇండియాలో నాలుగో రోజు 3.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 4 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఈ మూవీ ఇండియా వైడ్ గా 4 రోజుల్లో 19 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 23.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 45 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 26 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది.
మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో. అలాగే మలయాళ మూవీ అంజు వర్గీస్, ప్రతి ముకుందన్ నటించిన సర్వం మాయ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్లే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ నాలుగో రోజు 5.5 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 6 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ ఇండియా వైడ్ గా 17 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో కూడా 17.30 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 37 కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. ఈ బాక్స్ ఆఫీస్ దగ్గర 35 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 17 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేస్తుందో. ఇక నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ అఖండ 2 తాండవం. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా పర్వాలేదు అనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ 17వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 30 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 60 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఇండియా వైడ్ గా 35 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 70 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 17 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 19.20 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 12.7 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 5.70 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 4.35 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 3.37 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 5.54 కోట్ల దాకా షేర్ ని, లో 3.72 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో 2.78 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 156.60 కోట్ల దాకా షేర్ ని, అలాగే 93.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.85 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 68.35 కోట్ల దాకా షేర్ ని, అలాగే 117.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 104 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 17 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 35.65 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత రికవర్ని సొంతం చేస్తుందో చూడాలి. ఇవ్వండి ఇప్పటి వరకు ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.